హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ చూసేద్దామండి. అది కూడా ఈ కాటన్ బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ అండి ఇదైతే. అయితే ఎప్పుడు కూడా ఈ లైనింగ్ బ్లౌజు కాటన్ చీరల బ్లౌజులకైతే మీరు ఎలా కట్ చేస్తారు? నేనైతే ఇదిగోండి, లైనింగ్ చిన్నదై ఉందనుకోండి, ఇక కాటన్ చీరకు వచ్చిన ఈ బ్లౌజ్ ముక్క మీదే ఫస్ట్ కటింగ్ చేసేస్తాను. మనమైతే లైనింగ్ మీద కటింగ్ చేసుకుని ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేసుకుంటాం కదా. అయితే కాటన్ చీరల్లో కాస్త పెద్దగా ఉంటాయి ముక్కలు, జాకెట్ ముక్కలు అయితే దాని మీదే కట్ చేసేస్తాను. కాటన్ కదా ఈ క్లాత్ వచ్చేసి. ఇక కట్ చేసేసి దీని మీద ఆ ముక్కల్ని లైనింగ్ మీద వేసి కట్ చేస్తాను అనమాట. అంటే ఉల్టా అన్నట్టు. ఇలా కట్ చేయడం వల్ల మనకి క్లియర్గా ఉంటుంది కటింగ్ కూడా. నేను ఎప్పుడు చేసినా ఈ కాటన్ బ్లౌజ్లకు ఇలాగే చేస్తాను. లైనింగ్ ముక్క కూడా పెద్దదనుకోండి, ఇక రెండు ఒకేసారి వేసేసి ఒకేసారి కట్ చేసేస్తాను. ఇంకా లైనింగ్ ఓసారి ఫ్యాబ్రిక్ ఓసారి కాకుండా, ఎందుకంటే మనకి కాటన్ ముక్క ఎప్పుడు కూడా అటు ఇటు చెదరకుండా ఉంటుంది నీట్గా. మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలాగే ఉంటుంది. మనం లైనింగ్ అసలు ఫ్యాబ్రిక్ ఒకేసారి మడత పెట్టుకుని కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి కింద అయితే ఒక లైన్ గీసాను నడుము పట్టికని. ఇక హైట్ అయితే మెజర్మెంట్ చేశాను ఖర్చుతో పళంగా. ఇక వెడల్పుని మార్కింగ్ చేద్దామండి. చంకల కింద ఇలా పావించి కింద పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసి మధ్యలో ఇలా పెట్టి ఇది వెడల్పుని మార్కింగ్ చేయడం అండి. మీ ఆది బ్లౌజ్ యొక్క వెడల్పు పర్ఫెక్ట్గా దిగుతుంది. ఎక్కడ వరకు ఉందో అక్కడ మార్కింగు, రెండించుల అవతలకి ఖర్చుకు మార్కింగ్ చేశాను. ఇది వెడల్పు మార్కింగు, ఓకేనా. మనకి హైటు వెడల్పు క్లియర్గా వచ్చింది. ఇక మనం స్క్వేర్ బాక్స్లా గీసేసుకుందాము. తర్వాత షోల్డర్ మార్కింగ్ చేద్దాం. దగ్గరికి అయితే పెడతానండి కెమెరా క్లియర్గా కనిపించేలాగా. ప్రస్తుతానికైతే ఇదిగోండి షోల్డర్ దగ్గర కూడా రెండు మార్కింగ్లు, ఖర్చు లైను అసలు లైను డ్రా చేశాను. ఇదిగోండి నడుము ఎత్తు కూడా ఒక మార్కింగ్ చేసేస్తున్నాను. నడుము ఎక్కడ వరకు వచ్చింది అక్కడ ఒక మార్కింగు, పైకి పావించి ఖర్చు మార్కింగు, రెండు మార్కింగ్లు ప్రతి చోట ఖర్చుతో పళంగా చేస్తున్నాం కదా. ఇదిగోండి కనిపించిందా, దగ్గరికి పెట్టాను. మెయిన్గా బ్లౌజ్కి ఇంపార్టెంట్ అయింది ఈ షోల్డర్ మార్కింగ్లే. షోల్డర్ రెండు ఇలా పట్టుకుని ఫోల్డ్ చేసి మెడ దగ్గర ఇలా పట్టుకుని ఇదిగోండి మీరు ఇక్కడ రెండు మార్కింగ్లు చేశారు కదా, అసలు మార్కింగ్ మీద పెట్టాలి. ఖర్చు ఖర్చు మార్కింగ్ మీద కాకుండా కింద అసలు మార్కింగ్ ఒకటి ఉంది కదా దాని మీద పెట్టాలి. చూడండి ఖర్చు మార్కింగ్ పైకి ఉంది, కింద లైన్ మీద పెట్టి ఇదిగోండి ఇలా సర్దేసుకోవాలి నీట్గా. ఇలా సర్దేసుకుని ఇక్కడ మెడ లోతుని టిక్ మార్క్ చేసేయండి, ఒక టిక్ మార్కింగ్. ఇది అసలు లైన్ అన్నమాట.
మీ బ్లౌజు మెడ ఎంత ఉందో లోతుతో సహా ప్రింట్ దిగినట్టే మార్కింగ్స్ అన్నీ కూడా ఇక్కడ చూడండి. షోల్డర్ దగ్గర ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగు, ఖర్చుకి యువతలకు ఒక మార్కింగు, పావు ఇంచు ఖర్చు మెయింటైన్ చేయాలి ప్రతి దానికి. అవతల వైపు కరెక్ట్గా కుట్టుని చూడండి, అక్కడ మార్కింగు, అవతలకి పావు ఇంచు మార్కింగు. ఇది పక్కాగా మీ ఆది బ్లౌజ్ యొక్క షోల్డర్ మార్కింగ్స్ అండి. ఖర్చులతో పళంగా అవతల రెండు మార్కింగ్స్ వస్తాయి, యువతల రెండు మార్కింగ్స్.
ఖర్చులతో పరంగా షోల్డర్ మార్కింగ్స్ అయితే క్లియర్గా వచ్చినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అయింది చంక లోతండి. దీనికైతే ఇదిగోండి ఇక్కడ కుట్టు ఉంది కదా, అది అసలు మార్కింగ్ మీద పెట్టాలి, ఖర్చు మార్కింగ్ మీద కాదు. అసలు మార్కింగ్ మీద పెట్టి చక్కగా నీట్గా ఇలా సర్దేసుకోవాలి. ఇది ఒక హ్యాండ్ని మాత్రమే చే తీసుకోవాలి. ఈ చంక లోతుని కొలిచేటప్పుడు ఒక హ్యాండ్ని ఇలా చక్కగా నీట్గా సర్దుకుని లోపల ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి వేలు పెట్టి నొక్కు పెట్టి ఒక టిక్ మార్క్ చేసుకోండి. అంతే, మీకు సంకలోతు పర్ఫెక్ట్గా దిగినట్టే. ఇది చంక హైట్ అండి. ఇది చంక హైటు బ్యాక్ సైడ్ సంక హైట్ అనమాట. ఈ సంక హైట్కి కుట్టున్న కాడ మార్కింగు, పావించి పైకి మార్కింగు. బ్యాక్ ముక్కకి సంక ఎత్తండి ఇది. మళ్ళీ ఫ్రంట్ ముక్కకి సంక ఎత్తు ఉంటుంది, హ్యాండ్స్ కూడా సంక ఎత్తు ఉంటుంది. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇక్కడ మీరు సంక లోతుని ఒక మార్కింగ్ చేశారు కదా, ఖర్చుతో పరంగా ఆ మార్కింగ్ని కలుపుకుంటూ ఓ లైన్ గీసేసుకుంటే మీకు చంక లోతు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీ ఆది బ్లౌజ్కి సంక లోతు ఎంత ఉందో అంతా పర్ఫెక్ట్గా దిగినట్టే ఇంకా ప్రింట్ లాగా. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మెడనైతే డ్రా చేస్తున్నాను చూసారా, ఇది ఖర్చు లైన్ అనమాట. మరి ఈ ఖర్చు లైన్ డ్రా చేశారు, అవతల మీకు అసలు లైన్ ఉంటుంది కదా, సంక లైన్ దగ్గర చూపిస్తాను రండి. ఇది ఖర్చు లైను డ్రా చేశారు, అసలు లైన్కి మార్కింగ్లు ఉన్నాయి కదా యువతల, ఇగోండి ఇక్కడ చంకకి ఉన్నాయి, అలాగే మెడకు కూడా ఉన్నాయి. అసలు లైన్లు అన్నమాట ఇవి. అంటే మనం ఖర్చు కుట్టేసాక ఆ లైన్ మీదకి వెళ్తుంది అన్నమాట. కుట్టేసిన తర్వాత ఈ లైన్ మీదకి వెళ్తుందని ఈ లైన్లు గీస్తున్నాను మీకు, అసలు లైన్లు, ఓకేనా. అంతే కట్ చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది ఖర్చులతో పలంగా. అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఈ ఖర్చు లైను అసలు లైను కూడా ఇలా కొన్నాళ్ళు అలవాటు అయ్యే వరకు డ్రా చేసుకోండి, మీకు ఒక ఐడియా అంటూ ఉంటుంది. ఇదిగోండి ఖర్చు లైన్ల మీదే మనం కట్ చేస్తున్నాం. అసలు లైన్ ఉంటుంది కదా బ్లౌజు అసలు మెడ లైను, అది కట్ చేయలేదు చూసారా. అలాగే మనం చంకలో కూడా అసలు లైన్ మీద కట్ చేయలేదు అలాగన్నమాట. ఇదిగోండి ఈ మెడ ముక్కను రెండు ముక్కలు చేసుకుంటే ఒకటి ఉకిసలు పట్టికి తాళ్ళు పట్టి కూడా పనిచేస్తుంది మీకు పట్టీలు కుట్టుకోవడానికి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్కి అయితే బ్యాక్ ముక్కని ఈ విధంగా నీట్గా క్రాస్గా వేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు అది క్రాసా లేదంటే నిదానమైన కటింగ్ అని తెలుసుకోవడానికి ఇక్కడ పెద్ద డాట్ దగ్గర సుతను పట్టుకుని ఇదిగోండి షోల్డర్ మధ్యలో పట్టుకుని ఇలా సాగదీసినప్పుడు మీకు వంకరగా వస్తుందా, సాగుతుంది కూడా మళ్ళీ రబ్బర్ బ్యాండ్ లాగా. ఇలా సాగిందంటే మీకు అది క్రాస్ కటింగ్ అండి. ఇదిగోండి చూడండి ఎంత స్టిఫ్గా ఉందో. ఇలా స్టిఫ్గా ఉందంటే నిదానం కటింగ్ అన్నమాట. అంటే ఛాతి దగ్గరే అలా పట్టుకుని లాగాలి. నిదానంగా ఉన్నదా అయితే మీకు స్టిఫ్గా ఉంటుంది, అదే మీకు క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది. ఇక్కడ హ్యాండ్కి సరిపోయే మొక్క కింద ఉందా చూసుకుని మరి మొక్కని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టుకోవాలన్నమాట క్రాసు.
ఇలా క్రాస్గా పెట్టుకుని చూడండి, కట్ లోపలికి వచ్చుకుని చూసుకోవాలి. ఈ నడుముతో నడుము ఎత్తుకి లోపలికి వెళ్ళకూడదు, నడుము ఎత్తుతో సమానంగా ఉండాలి. ఆ కట్టు వచ్చిందని చూసుకోవాలి అంతే. ఇక్కడ చూడండి, నేనైతే మెడ దగ్గర కొంచెం, షోల్డర్ దగ్గర కొంచెం, ఈ సంక లోతులు ఎలా ఉన్నాయో అలాగే ఇదిగోండి ఒక లైను ఇలా గీసేసుకుంటే ఆనమాల కింద మనకి ఫ్రంట్ పడుతుంది అన్నమాట, మనం బ్యాక్ ఫ్రంట్ తీయటానికి. ఓకేనా? ఇదిగోండి సంకల నుంచి షోల్డర్ దగ్గర ఇక్కడ నడుము దగ్గర ఒక లైన్ గీసుకుని ఇక తీసేసుకోవచ్చు. బ్యాక్ ముక్కతో పని ఉండదు. ఇంకా ఈ మార్కింగ్స్ అయితే ఉన్నాయి కదా, వీటిని బట్టి మనకి వెడాల్పు ఇంతవరకు ఉందని, ఇది షోల్డర్ ఇంతవరకు ఉందని, సంక ఇంతవరకు ఉందని గీతలు అన్నట్టు అలా గీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఎదరమెడ కొలవడానికి ఎప్పుడు కూడా హుక్స్ పట్టిని తీసుకుని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి షోల్డర్ దగ్గర ఒక లైన్ గీసిన పైన ఖర్చు కన్నట్టు అక్కడ పెట్టేసుకుని కింద చూడండి ఇలాగా ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ నడుము దగ్గర మార్కింగు యువతలకి వెళ్ళకూడదు అనమాట. ఈ మార్కింగ్ మీదే ఉండాలి పట్టి. ఇదిగోండి ఇలాగా ఇలా మార్కింగ్ మీద పట్టి నిలబెట్టి ఇక్కడ చూడండి చక్కగా నీట్గా ఇలా సర్దుకుని మెడని ఎదర మెడని ఎలా డ్రా చేయాలో చూడండి. ఇక్కడ ఎక్కడి వరకు వచ్చింది అక్కడ మార్కింగు, పైకి పావించి ఖర్చు మార్కింగు, ఆ ఖర్చు మార్కింగ్ని అలా కలిపేసుకోవాలి షోల్డర్కి. అప్పుడు మీకు ఫ్రంట్ మెడ వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ మెడ అన్నమాట. ఓకేనా? మీ ఆది బ్లౌజ్కి ఎంత ఫ్రంట్ మెడ ఉందో అంతా దిగిపోయినట్టే. ఇలాగా ఇలా ఖర్చు ఖర్చు లైను అసలు లైను కూడా డ్రా చేశాను. మనం ఇందాక బ్యాక్ మొక్కకి ఎలాగ డ్రా చేసామో అలాగా. ఇక్కడ చూడండి క్రాస్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా ఒక మార్కింగు, ఖర్చుకు మార్కింగు, లోపల డాటుకు మార్కింగు, ఇక్కడ కుట్టడానికి ఒక మార్కింగ్, అలా మూడు మార్కింగ్లు, రెండు ఖర్చులు వస్తాయండి. మూడు మార్కింగ్లు అంటే మూడు ఖర్చులు రావు అక్కడ, రెండు ఖర్చులు వస్తాయి. ఒక ఖర్చు ఏమో డాట్ వేయడానికి, ఒక ఖర్చు ఏమో కుట్టుకోవడానికి. ఇది ఛాతి పొడవండి. కింద పెద్ద డాట్ దగ్గర పెట్టుకుని పెద్ద డాట్ దగ్గర కుట్టుంచుడు కదా, ఆ కుట్టు దగ్గర మార్కింగ్, కిందకు పావించి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఛాతి పొడవు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ ముక్క హైట్ అండి, సంక హైటు. మనం బ్యాక్కి సంక ఎత్తుని తీసాం, అలాగే సంక ఎత్తుని ఈ ఫ్రంట్ ముక్క కూడా ఇక్కడ కరెక్ట్గా క్రాస్ బెల్ట్ వరకే ఒక మార్కింగ్ చేసి కిందకు పావించి మార్కింగ్ చేసి పైకి కలిపేస్తే అదే సంక ఎత్తు. ఇక్కడ చూడండి మీరు ఈ మూ ఈ మూడు మార్కింగ్లు, ఒకటేమో మీకు సాతి పొడవు, అలాగే సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు, ఈ పట్టీలు మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకుంటే మీకు రెడీ అయిపోద్ది. ఇదైతే అసలు మార్కింగ్ ఒకటి, సం మనం ఖర్చు మార్కింగ్ ఒకటి అని రెండు లైన్లు గీసానులేండి మీకు అర్థం అవడానికి. ఇదిగోండి ఇక్కడ కూడా అసలు మార్కింగు, ఖర్చు మార్కింగు రెండు రెండు మార్కింగ్లు కుట్టిన తర్వాత అక్కడ మనకి పైన పెట్టాం కదా ఖర్చు మార్కింగు, అసలు మార్కింగ్ మీదకి వస్తుంది. మీ బ్లౌజు ఆది బ్లౌజు ఎలా ఉందో అలా వస్తుంది అన్నమాట. ఈ ఖర్చులన్నీ కుట్టేసిన తర్వాత అసలు లైన్ మీదకి వెళుతుంది అన్నమాట. అప్పుడు మీ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ప్రింట్ దిగినట్టు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కింద ఇక్కడ చంక దగ్గర చంక దగ్గర అయితే మనం లోతు ముక్క తీయాలండి. ఇక్కడ మీకు చెప్తున్నాను చూడండి, ఈ మనకి ఏదైతే అసలు ముక్క ఉందో అక్కడి నుంచి ఇలా తిప్పుకోవాలన్నమాట. అసలు లైన్ అంటూ ఒకటి ఉంది కదా, ఖర్చు లైన్ కాకుండా ఆ లైన్ మించి వస్తుంది, మధ్యలో చిన్న ముక్క వెళ్తుంది అనమాట. ఈ చివర ఆ చివర కూడా మీకు చూసారా, రెండు లైన్లు ఉంటాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి లైన్లు ఉన్నాయి. ఈ రెండు లైన్లు ఇక్కడ రెండు లైన్లు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఒక లైన్ ఉంటుంది. ఎందుకని మనం లోతు ముక్క కట్ చేస్తాం కదా, సంకలో ముడతలు రాకుండా అలాగన్నమాట. ఇదిగోండి ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. ఇక హ్యాండ్ కటింగ్ చేసుకుందాం రండి. హ్యాండ్కి అయితే క్లాత్ని ఈ విధంగా నాలుగు పలకల కింద ఫోల్డ్ చేసి మీరు హ్యాండ్ని చివర చేయి చివర కుట్టడానికి చేతి కుట్టేసుకోవడానికి పట్టీకి ఒక లైన్ గీసి దాని మీద అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ హైటు ఇక్కడ కుట్టు ఉంటుంది కదా భుజం దగ్గర, అక్కడ మార్కింగు, పైకి పావించు మార్కింగు, ఇది హ్యాండ్ హైటు. నెక్స్ట్ వచ్చేసి చెయ్యి చివర ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు మార్కింగు, రెండించుల అవతలకి ఖర్చు మార్కింగు. ఇది ఇదేంటంటే మీకు వెడల్పుని చూపిస్తాకి ఇలా ఫోల్డ్ చేసి వెడల్పుని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. వెడల్పు మార్కింగ్ చేసుకునే అవసరం లేదు, కానీ చూపించాను మీకు. ఇక్కడ సంక ఎత్తు, హ్యాండ్ సంక ఎత్తు ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగు, ఖర్చు పైకి మార్కింగు. ఇప్పుడు చూడండి హ్యాండ్ హైట్ నుంచి ఒక లైన్ డ్రా చేసి ఇక్కడ ఒక ఇంచున్నర వరకు మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి డౌన్ ఇలా దింపేస్తే హ్యాండ్ చాలా క్లియర్గా వచ్చేస్తుందండి. పెద్ద మీరు మార్కింగ్లు చేసి కష్టపడిన అవసరం లేదు.
హ్యాండ్ కటింగ్ ఇంతే, కళ్ళు మూసుకుని కట్ చేసేయచ్చు, అంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీ ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ వేసేసి ఈ విధంగా మెజర్మెంట్ చేసేయండి, నీట్గా వస్తుంది.
కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఒక టిప్ను ఫాలో అవ్వండి. అదేంటంటే అస్సలు లైన్ ఒకటి, ఖర్చు లైన్ ఒకటి, మెడల దగ్గర చంకల దగ్గర లైన్లు గీసుకోండి కొన్నాళ్ళు మీకు అలవాటు అయ్యే వరకు. అప్పుడు మీరు చక్కగా కటింగ్లో పర్ఫెక్ట్ అవుతారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను క్రాస్ బెల్ట్కి ఎదరో లైను కిందో లైను గీసాను ఖర్చుకని. ఇక్కడ ఇలా పెట్టేసుకుని బ్లౌజు క్రాస్ బెల్ట్ని హైట్లు మెజర్మెంట్లు చేసేయడమే ఖర్చులతో పరంగా, అంతే. ఒక లైన్ గీసేసుకుంటే మనకి నీట్గా క్రాస్ బెల్ట్ వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్కి ఎంత ఉందో క్రాస్ బెల్ట్ అంత, హైట్తో పళంగా ఖర్చులతో పళంగా అంతే. ఇదిగోండి కింద చూపిస్తున్నానా, ఇది వెడల్పు అన్నమాట. బ్లౌజ్కున్న క్రాస్ బెల్ట్ వెడల్పు వచ్చిందో చూసుకోవాలి ఈ విధంగా. అంతేనండి. ఇక లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద వేసేసి కట్ చేసేసుకోవడమే నీట్గాను.
అయితే ఎప్పుడు కూడా మీరు ఫస్ట్ ఫస్ట్ మెజర్మెంట్ చేసి కట్ చేస్తారే ఆ ఫ్యాబ్రికే మీకు కొలతలు నీట్గా వస్తాయి. వాటి ముక్కల్ని ఏదైతే నెక్స్ట్ దాని మీద ఇలా వేసి కట్ చేస్తారో అవి కొంచెం ఎగుడు దిగుళ్ళ కిందనే వస్తాయి అన్నమాట. అంటే మీరు ఇది గమనించాలి. ఫస్ట్ మీరు లైనింగే కట్ చేస్తారు, ఆ లైనింగ్ని అసలు ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేస్తారు, అవునా? అయితే అసలు ఫ్యాబ్రిక్ కొంచెం ఎగుడు దిగుళ్ళు వచ్చినప్పుడు స్టిచ్చింగ్లో కుట్టేసాక కట్ చేస్తారు చుట్టూరు, అదన్నమాట. ఫస్ట్ మనం ఏదైతే కటింగ్ చేస్తామో అదే క్లియర్గా వస్తుంది. ఇక్కడ సంకల ముక్క తక్కువైంది, అది అలా ముక్కలెట్ట అతకొచ్చని చూపించానండి, అంతే. ఇక్కడ చూడండి, హ్యాండు ఎంతో సరిపోలేదు లైనింగ్ అయితే ఇటువైపుకి మడత పెట్టాను. ఇలా హైట్ చాలనప్పుడు రెండో వైపుకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట క్లాత్ని, ఎప్పుడులా కాకుండా హ్యాండ్కి. లైనింగ్ ముక్క చిన్నదన్నమాట ఇది, అందుకే అసలు ఫ్యాబ్రిక్ కట్ చేశాను. ఇక్కడ చూడండి, సిల్క్ ముక్కలు అయితే కట్ చేయలేం కదా. ఇదిగోండి ఇక్కడ సంకలో ముక్కలు ఇలా అతుక్కోవాలని చూపిస్తున్నాను. కింద తక్కువైందనుకోండి పట్టి దగ్గర కూడా అతుక్కోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్లు ఎలా ఉన్నాయో అలా కట్ చేసేస్తున్నాను.
నన్ను అడిగితే చాలామంది కాటన్ చీర బ్లౌజులు లైనింగ్ లేకుండానే స్టిచ్చింగ్ చేసుకుంటారు. కొంతమంది ఎక్కువ కాలం మానాలని లైనింగ్ వేసి మరి స్టిచ్చింగ్ చేయించుకుంటారు. అలాంటప్పుడు మీరు లైనింగు కాటన్ ముక్క రెండు కాటనే కదలకుండా ఉంటాయి కదా, ఒకేసారి అసలు ఫ్యాబ్రిక్ లైనింగ్ వేసి కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.